Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ప్రశాంత్ దుర్మార్గుడని, ప్రశాంత్కి రామలక్ష్మి నీడని కూడా తాకే అర్హత లేదని ప్రశాంత్ కన్నతల్లి ప్రమీలనే అందరి ముందు, ముఖ్యంగా రఘురాం గారికి నిజం చెప్తుంది కదా. అన్నయ్య గారు, వీడు దుర్మార్గుడు, వీడు రామలక్ష్మిని దక్కించుకోవడం కోసం ఎన్నో చెడ్డ పనులు చేశాడు. ఆ రోజు గుడిలో పానకం కలిపింది కూడా, పానకంలో మత్తుమందు కలిపింది కూడా వీడే. రామలక్ష్మి తనకి దక్కాలని తన జీవితం నాశనం చెయ్యాలనుకున్నది కూడా వీడే. పాపం కర్ణుడిలా అడిగిందల్లా కాదనకుండా ఇచ్చినట్లు నా పెద్ద కొడుకు శౌర్య వీడి వీడి కోసం, వీడి ప్రేమ గెలవడం కోసం వాడి ప్రేమని త్యాగం చేశాడు. అసలైతే వీడిది నిజమైన ప్రేమ కాదు, నా కొడుకు శౌర్యదే, శౌర్యదే నిజమైన ప్రేమ అన్నయ్య గారు, నిజమైన ప్రేమ అని చెప్పి పాపం చాలా బాధపడుతూ ఇంకా ఒక్కసారిగా అవుట్ బర్స్ట్ అయిపోతారు ప్రమీల. ప్రశాంత్ రఘురామ్తో, మావయ్య గారు మీరు ఆ మాటలేం పట్టించుకోవద్దు, మా అమ్మ కూడా ఏదో ధ్యాసలో ఇదంతా మాట్లాడుతుంది, మా అమ్మ చెప్పేవి కూడా అబద్ధాలు మావయ్య గారు అని అంటాడు ప్రశాంత్. రఘురామ్ ప్రశాంత్ దగ్గరికి వెళ్ళి ప్రశాంత్ హార్ట్పై ఒక్కటి తంతారు. దెబ్బకి ప్రశాంత్ కింద పడిపోతాడు. రేయ్, ఇంకెన్నాళ్ళురా, ఎన్నాళ్ళు నన్ను నువ్వు మోసం చేయాలనుకుంటున్నావు? నా రామ రామలక్ష్మిని అలసుగా తీసుకొని తన్ని భయపెట్టి బెదిరించి ఇంత దుర్మార్గానికి ఒడికడతావా? నిన్ను ప్రాణాలతో వదలను, నువ్వు నా చేతిలో ఇవాళ అయిపోయావని చెప్పి ఇంకా అలా ఒక్కడే ఉన్న ఒక శూలం తీసుకొని ఇంకా పొడవడానికి వెళ్తూ ఉంటారనమాట రఘురామ్. అన్నయ్య గారు, అన్నయ్య గారు, వీడు దుర్మార్గుడు, వీడికి కేవలం చావు మాత్రమే శిక్ష కాదు, వీడికి ఎలాంటి శిక్ష అయినా విధించచ్చు అన్నయ్య గారు. కాకపోతే ఇటువైపు మా ఆయన, అటువైపు నా పెద్ద కొడుకు, ఇద్దరు ప్రమాదంలో ఉన్నారు, చావు బ్రతుకుల మధ్యలో ఉన్నారు. ముందు వాళ్ళ గురించి వాళ్ళ గురించి పట్టించుకోవాలన్నయ్య గారు అని అంటుంది ప్రమీల. ఇంకా వెంటనే పాపం ఆ శూలాన్ని పక్కన పడేస్తారనమాట రఘురామ్. ఇంకా ప్రమీల వెంటనే వాళ్ళ హస్బెండ్ దగ్గరికి వెళ్తుంది. ఏవండి ఏవండి అని చెప్పి ఇంకా వాళ్ళ హస్బెండ్ దగ్గరికి వెళ్తుంది. శ్రీను అప్పుడే డాక్టర్కి కాల్ చేస్తాడు. ఇంకా శ్రీను డాక్టర్కి కాల్ చేసేసరికి డాక్టర్ వచ్చి ఇంకా ఫస్ట్ ఎయిడ్ అయితే చేస్తారనమాట ప్రశాంత్ వాళ్ళ నాన్నకి. అలా ఇంకా తనైతే బ్యాండేజ్తో లేచి నించుని ఉంటారు. ఇంకా వెంటనే ప్రశాంత్ గురించి చెప్పడం స్టార్ట్ చేస్తారు ప్రశాంత్ వాళ్ళ నాన్నగారు. బావగారు బావగారు మీకు ఒక నిజం చెప్పాలి, వీడు దుర్మార్గుడు బావగారు, వీడు దుర్మార్గుడు. వీడిని నేను ఎలా కన్నానా అనిపిస్తుంది, నా కడుపులో వీడు ఎలా పుట్టాడా అనిపిస్తుంది. వీడికి పోలీసులే తగిన శిక్ష, వీడిని చంపేయండి మా బావగారు అని చెప్పి ఇంకా శౌర్య గురించి బ్రతికించుకోమని చెప్తారనమాట. అలా రఘురామ్ గారికి ప్రశాంత్ వాళ్ళ నాన్నగారు.
రఘురాం రామలక్ష్మి దగ్గరికి వెళ్తారు. రామలక్ష్మి దగ్గరికి వెళ్ళి, రామా, ఎప్పుడు ఈ కన్న తండ్రిగా నిన్ను అడగని మాట అడుగుతున్నాను, నన్ను క్షమించమ్మా, నన్ను క్షమించు రామా. నిజంగా నీ మనసుని అర్థం చేసుకోలేకపోయాను. నువ్వు అప్పటికి చెప్తూనే ఉన్నావు వీడు దుర్మార్గుడు నాన్న, వీడు రాక్షసుడు నాన్న అని. కానీ నీ మాటను నేను పెడచెవిన పెట్టాను, నీ మాటను నేను అస్సలు పట్టించుకోలేదు. ఈ నాన్నని క్షమించమ్మా అని అంటారు రఘురాం. లేదు నాన్న, మీరు నన్ను క్షమించమని అడగడం ఏంటి నాన్న? మీరు మీరు ఎప్పుడు పైనే ఉండాలి, మీరు ఎప్పుడు ఆ స్థాయిలోనే ఉండాలి, మీరు అలా అడగకూడదు నాన్న అని అంటుంది రామలక్ష్మి. ఇన్నాళ్ళు ఇంటి పరువు కోసం, మన కుటుంబ పరువు కోసం ఆలోచించాను, కానీ ఇప్పుడు దుర్మార్గుడికిచ్చి నా కూతురి జీవితాన్ని నేనే నాశనం చేయాలనుకోవటం లేదు. వెళ్ళమ్మా వెళ్ళు, శౌర్య దగ్గరికి వెళ్ళు, నీ శౌర్యని కాపాడుకోమ్మా అని చెప్పి ఇంకా అలా శౌర్య దగ్గరికి వెళ్ళమని చెప్తారు రఘురాం రామలక్ష్మికి. అదే టైంకి ఇటువైపు పోలీసులు అయితే ఇంకా పెళ్లి మండపానికి రీచ్ అవుతారు. ఇంకా పోలీసులు వచ్చి ప్రశాంత్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉంటారు. వీడికి తగిన శాస్తి జరిగింది అని ప్రశాంత్ వాళ్ళ అమ్మా నాన్న హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇటువైపు రామలక్ష్మి, శ్రీను, ఆద్య ముగ్గురు పాపం రా అలా వెతుక్కుంటూ లైక్ శౌర్యని వెతుక్కుంటూ బయలుదేరుతారు. శౌర్య ఏమో అలా అలా మత్తుగా మత్తుగా పాపం తల తిరుగుతూ నడుచుకుంటూ వచ్చి ఎక్కడైతే తను వీడియో డిలీట్ చేస్తాడో ఏరియా ఆ ఇంటికి వస్తాడు. ఇంకా ఆ ఇంటి దగ్గరికి వచ్చి సడన్గా కాలు స్లిప్ అయ్యేసరికి ఇంకా అలా నేలపై పడిపోతాడు. పాపం తలకి దెబ్బ తగిలి రక్తం కూడా వస్తూ ఉంటుంది శౌర్యకి. రామలక్ష్మి, శ్రీను, ఆద్య ముగ్గురు హాస్పిటల్ సారీ ఆటోలో ఇంకా అదే ప్లేస్కి రీచ్ అవుతారు. ఇంకా అలా రామలక్ష్మి అయితే శౌర్యం చూసి, సార్ సార్ ఏమైంది సార్ మీకు? మీకేమీ కాదు సార్, మిమ్మల్ని నేను కాపాడుకుంటాను సార్, నేనుండగా మీరు చనిపోవడం ఏంటి సార్, లేదు సార్ అని చెప్పి పాపం అలా ఇంకా హాస్పిటల్లో శౌర్యని జాయిన్ చేస్తారనమాట. ఇటువైపు రామలక్ష్మి, శ్రీను, ఆద్య రామలక్ష్మి శ్రీను ఆద్య శౌర్యని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. శౌర్యకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. పాపం రామలక్ష్మి చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది. అక్కడే ఉన్న వినాయకుడి విగ్రహం దగ్గరికి వెళ్ళి, దేవుడా నిన్ను నేను ఏది అడగలేదు, నా శౌర్య సార్ని బ్రతికించు దేవుడా బ్రతికించు అని పాపం చాలా బాధపడుతూ ఉంటుంది ఆ రామలక్ష్మి. ఇంకా ఆద్య రామలక్ష్మి దగ్గరికి వచ్చి, రామ ఏం కాదు, మీ ప్రేమలో నిజాయితీ ఉంది కాబట్టి మీరే ఖచ్చితంగా గెలుస్తారు, శౌర్య సార్కి ఏమీ కాదు, నన్ను నమ్ము అని చెప్పి పాపం ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇంకా ఆద్య. ఇది ఇలా ఉండగా రఘురాం వాళ్ళ ఫ్యామిలీ ఇంటికి రీచ్ అవుతారు. రఘురాం చాలా బాధపడుతూ ఉంటారు. ఇంకా ప్రశాంత్ చెప్పిన మాటల్ని ప్రశాంత్ని తలుచుకుంటూ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారనమాట రఘురాం. జానకి రఘురాం దగ్గరికి వెళ్తుంది. ఏవండి, ఇప్పుడు మీరు ఎంత ఆవేశపడినా జరగాల్సింది జరిగింది కదా, వాడికి శిక్ష పడింది కదా, ఇదే ఇదే నేను కోరుకుంది అని అంటారు జానకి. జానకి, మూర్ఖంగా నేను రామలక్ష్మి మనసుని అర్థం చేసుకోకుండా నిజాలని నమ్మకుండా కేవలం కళ్ళతో చూసినవి మాత్రమే నమ్మి ఆ శౌర్య దుర్మార్గుడని, ప్రశాంత్ మంచివాడు అని అనుకున్నాను. నా కూతురు, కన్న కూతురు వాడి గురించి ఎంత చెప్పినా నేను వినలేదు. కానీ ఇప్పుడు నా ఊహే తప్పయింది. నేనే తల వంచాల్సి వచ్చింది. నా కన్న కూతురి జీవితాన్ని నాశనం చేసేవాణ్ణి. ఈ బాధ నన్ను ఇప్పట్లో అణచివేస్తూనే ఉంటుంది అని అంటారు రఘురాం. ఏమండి, వాడికి శిక్ష పడకపోతే మీరు బాధపడచ్చు, కానీ వాడికి శిక్ష పడింది కదండి, మీరేమీ బాధపడద్దు అని చెప్పి పాపం ఓదారుస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అలా జానకి అయితే ఇంతకీ శౌర్య ఎలా ఉన్నాడో ఒకసారి ఫోన్ చేస్తాను అని చెప్పి ఇంకా అలా ల్యాండ్లైన్ నెంబర్ నుండి ఆద్యకి కాల్ చేస్తారు రఘురాం. ఆద్య కాల్ లిఫ్ట్ చేస్తుంది. హలో పెదనాన్న అని అంటుంది ఆద్య. ఆద్య ఎలా ఉందమ్మా ఇప్పుడు శౌర్యకి అని అడుగుతారు. ట్రీట్మెంట్ జరుగుతుంది పెదనాన్న, ఇప్పుడప్పుడే విషయం చెప్పలేము అంటున్నారు, ఒక వన్ అవర్ తర్వాత విషయం చెప్తాము అంటున్నారు అని అంటుంది ఆద్య. ఇంతకీ ఏ హాస్పిటల్లో జాయిన్ చేశారమ్మా అని అడుగుతారు రఘురాం. అదే అదే పెదనాన్న, మన ఊరి పక్కనే ఉంది కదా ఆదిత్య హాస్పిటల్, అక్కడ జాయిన్ చేశాం అని చెప్తుంది ఆద్య. ఓ ఆదిత్య హాస్పిటలా, ఇప్పుడే నేను బయలుదేరుతున్నానమ్మా అని అంటారు రఘురాం. ఆ హాస్పిటల్ పేరు విన్నా చారు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఆదిత్య హాస్పిటలా? అయ్యో నేను ఆ కిషోర్ని దాచింది అక్కడే కదా, ఆద్య వాళ్ళ నాన్న అక్కడ ఉన్నాడని ఆద్యకి తెలిస్తే నా కొంపలు అంటుకుంటాయి, ఇప్పుడు నేను ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పి చాలా ఇంకా టెన్షన్ పడిపోతూ ఉంటుందన్నమాట చారు. పెదనాన్న నేను కూడా వస్తాను పెదనాన్న అని అంటుంది చారు. నువ్వెందుకే అని అడుగుతుంది పద్మావతి. అబ్బా అత్తయ్య, పాపం రామలక్ష్మిని ఓదార్చడానికి నేను ఉండాలి కదా, అందుకే నేను వెళ్తాను, జరగండి నేను వస్తాను అని చెప్పి పెదనాన్న ప్లీజ్ పెదనాన్న నేను కూడా వస్తాను పెదనాన్న అని అంటుంది చారు. ఇంతలో సుందరమ్మ, ఏయ్ నువ్వు ఆగవే, కొత్తగా పెళ్ళైన పెళ్లి కూతురివి, పెళ్ళై ఇంకా నెల కూడా అవ్వలేదు, అప్పుడే నువ్వు హాస్పిటల్ చుట్టూ తిరగడం అవసరమా? లేదు, హాస్పిటల్కి నువ్వు వెళ్ళడానికి నేను ఒప్పుకోను, రే రఘు నువ్వు వెళ్ళరా అని ఇంకా చారుని ఆపేస్తుంది సుందరమ్మ. ముసలిదానా ఎంత పనిచేసావే, ఇప్పుడు నేను ఏం చేయాలని చెప్పి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది చారు. ఇది ఇలా ఉండగా పాపం ఇంకా చాలా సేపు అయ్యేసరికి లైక్ ఆ మోతాదు కూడా డోసేజ్ కూడా ఎక్కువగా తీసుకునేసరికి అప్పటికి ఇంకా కాన్షియస్లోకి రారు శౌర్య. డాక్టర్ బయటికి వచ్చి రామలక్ష్మితో, అమ్మ ఆయన డోసేజ్ చాలా హెవీగా తీసుకున్నాడు, ఇంకొక ఒక రోజు గడిస్తే కానీ మేము ఏది చెప్పలేం, కానీ ఇప్పటికి కూడా కండిషన్ చాలా సీరియస్గా ఉంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు డాక్టర్. రామలక్ష్మి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. అయ్యో భగవంతుడా, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి పాపం శౌర్య దగ్గరికి వెళ్తుంది రామలక్ష్మి. సార్ అని శౌర్య చేతిలో చెయ్యి వేసి పట్టుకుంటుంది రామలక్ష్మి. ఇంకా శౌర్య మెల్లగా కళ్ళు తెరిచి అలా చూస్తూ ఉంటాడు రామలక్ష్మి వైపు. సార్, మీరు ఎందుకు సార్ ఎందుకు ఇలా చేశారు? మీకు మీకు ఎలా ఇలా చేయాలనిపించింది సార్? నన్ను వదిలేసి మీరు వెళ్ళిపోవాలనుకున్నారా సార్? ఎప్పటికైనా నిజమైన ప్రేమ గెలుస్తుంది అనడానికి మన ప్రేమే మన ప్రేమే సాక్ష్యం సార్. మీకు తెలుసా సార్, మా నాన్నగారు నా దగ్గరికి వచ్చి నేను ఏం తప్పు చేయలేదని, ఎలాంటి అబద్ధం చెప్పలేదని నమ్మి మన పెళ్లి చేయబోతానన్నారు. మన పెళ్లి జరగాలంటే మీరు లేవాలి సార్, మీరు మళ్ళీ మామూలు మనిషి అవ్వాలి. మా నాన్న నన్ను అర్థం చేసుకున్నాడు. నాపై పడిన మచ్చ తొలగిపోయింది, మీపై పడిన నింద కూడా తొలగిపోయింది. మీ అమ్మగారే అందరి ముందు నిజాన్ని చెప్పారు. లేవండి సార్ అని చెప్పి పాపం చాలా బాధపడుతూ ఉంటుంది రామలక్ష్మి. ఇంకా మెల్లగా కళ్ళు తెరిచి రామలక్ష్మి వైపు కన్నీళ్లతో చూస్తూ ర రామలక్ష్మి అని మెల్లగా మాట్లాడుతూ ఉంటాడు పాపం శౌర్య. ఇదంతా బయట నుండి శ్రీను అండ్ ఆద్య గమనిస్తూ ఉంటారు. ఆద్య, ఇప్పుడు శౌర్య సర్కి ఎలాంటి ప్రమాదం ఉండదు, ఎందుకంటే ప్రేమ అనేది ఎంతటి కష్టాన్నైనా దూరం చేస్తుంది. మరి మన ప్రేమ గురించి నువ్వు ఎందుకు ఎందుకు ఆద్య ఆలోచించటం లేదు అని అంటాడు శ్రీను. పిచ్చివాడిలా మాట్లాడదు శ్రీను, నీకు ఆల్రెడీ పెళ్ళైపోయింది. పెళ్ళైపోయిన వ్యక్తిని ప్రేమించమని అడగడం, ప్రేమించమని నువ్వు వేరే వాళ్ళతో చెప్పడం కరెక్ట్ కాదు. నీ జీవిత భాగ్యస్వామి చారునే చారునే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉంటుంది ఆద్య. ఆద్య ఆద్య అని పిలుస్తూ ఉంటాడు శ్రీను. అదే టైంకి కరెక్ట్గా వెళ్ళిపోబోతూ మళ్ళీ వెనక్కి తిరిగి ఒక వార్డులోకి చూస్తుంది ఆద్య. చూసేసరికి అక్కడ కిషోర్ కనబడతారు. ఒక్కసారిగా ఆద్య షాక్ అయిపోతుంది. నాన్న అని ఇంకా కిషోర్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది ఆద్య. డాడీ డాడీ అని ఆద్య పాపం కిషోర్ దగ్గరికి వెళ్తుంది. కిషోర్ స్పృహ కోల్పోయి ఉంటారు. వెంటనే శ్రీను కూడా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మావయ్య గారు, ఆద్య, కిషోర్ మావయ్య ఏంటి ఇక్కడున్నారు అని అడుగుతారు. శ్రీను అని శ్రీనుని హక్ చేసుకుంటుంది ఆద్య. ఒక్కసారిగా శ్రీను షాక్ అయిపోతాడు. ఏం జరిగింది ఆద్య, నాతో చెప్పాద్య అని అంటాడు శ్రీను. శ్రీను, చారు చారు నా నాన్నని తన దగ్గర హ్యాండ్ ఓవర్ చేసుకొని తన్ని ఎక్కడ దాచానో చెప్పకుండా నన్ను ఇన్నాళ్ళు టార్చర్ చేసింది. కానీ నాన్న ఇక్కడే ఉన్నాడని ఆ దేవుడి ద్వారా మనకి తెలిసింది శ్రీను. నాన్నకి ఏమీ కాలేదు శ్రీను, కాలేదు అని చెప్పి పాపం హ్యాపీగా ఫీల్ అవుతుంది ఆద్య.
దేవుడు మంచి వాళ్ళకి ఎప్పుడు మంచే చేస్తాడు ఆద్య, ఇప్పుడు చెడ్డ వాళ్ళ పని మనం చూడాలి రా అని ఇంకా కిషోర్ని డిశ్చార్జ్ చేసి ఒక సేఫ్ ప్లేస్కి తీసుకువెళ్తుందనమాట ఆద్య అండ్ శ్రీను. ఇటువైపేమో ఇంకా చారుకి తెలియనట్లే బిహేవ్ చేయాలని ఆద్య చెప్పడం స్టార్ట్ చేస్తుంది. దాని చెంపలు వాయగొడతాను అని అంటాడు ఆద్యతో శ్రీను. లేదు శ్రీను, మనం ఇప్పుడు ఆవేశంతో కాదు ఆలోచనతో ఆలోచించాలి. నన్ను ఎంత ఏడిపించింది, నాతో ఎన్ని పనులు చేయించుకుంది. ఇప్పుడు ఆ చారుకి మనం చుక్కలు చూపించాలి. చుక్కలు చూపించాలంటే ఆ చారుకి నిజం తెలిసినట్టు తెలియకూడదు అని ఇంకా అలా ఇద్దరు ఫిక్స్ అయ్యి ఇంటికైతే వెళ్తారు. ఇటువైపు శౌర్యకి ఇంకా డాక్టర్స్ రిపోర్ట్ చూసి వావ్, it's a miracle, ఖచ్చితంగా ఈయన కోలుకుంటాడు, తన ప్రాణం మళ్ళీ తీసుకోవాలి అనుకుంటున్నాడు, లైక్ తన ప్రాణం మళ్ళీ తను పొందాలి అనుకుంటున్నాడు. ఇప్పటి వరకు ఆయన మా ట్రీట్మెంట్కి కోఆపరేట్ చేయలేదు, కానీ ఇప్పుడు ఇప్పుడు ఆవిడ మాట్లాడి వచ్చిన తర్వాత తను ఈ ట్రీట్మెంట్కి కోఆపరేట్ చేస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా ఈయన బతుకుతాడు, మీరు ఈరోజు సాయంత్రమే డిశ్చార్జ్ చేసి తీసుకువెళ్ళిపోండి అని చెప్పి ఇంకా డాక్టర్స్ అయితే గుడ్ న్యూస్ చెప్తారు. అదంతా విన్న రామలక్ష్మి, ఆద్య, శ్రీను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా ఇంకా శౌర్యని డిశ్చార్జ్ చేసి ప్రమీల అండ్ ప్రమీల వాళ్ళ హస్బెండ్ ఇద్దరు వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తారు. ఆ రామలక్ష్మి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సార్, ఇక మన పెళ్ళిని ఎవరు ఆపలేరు సార్ అని చెప్పి ఇంకా శౌర్యని ప్రేమగా హక్ చేసుకుంటుంది రామలక్ష్మి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.